రోడ్ల పనులు చేస్తుంటారు, బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తుంటారు. ఒక యువకుడు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల నా కుటుంబానికి నేను న్యాయం చేయగలుగుతున్నా, నేను సమాజానికి సేవ చేయాలని చెప్పేసి బయటకు రావడం జరిగింది. ఆ యువకుడు ఏం చేసిండు అనేది అనేక విషయాల మీద మాట్లాడదాం. వాళ్ళ ఇంటి పేరు అయితే మీరు చూడొచ్చు, శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ. అంటే దీని గురించి అడుగుదాం. ఇప్పటిదాకా నేను చెప్పిన గతంలో కానిస్టేబుల్గా పనిచేసిన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో, మరి అన్న పేరు గండికోట కుమార్ మనతో పాటు ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న అందరికి నమస్తే.
అన్న బాగున్నావా?
ఇదంతా మీ ఇది ఒకసారి అదే మీ స్టోరీ తెలుసుకున్నాం అన్న.
అన్న అన్న thank you.
అసలు శ్రీరామ గండికోట అంటే శ్రీరామ గండికోట అంటే ఇంటి పేరా?
ఇంటి పేరు అన్న శ్రీరామ గండికోట అనేది ఇంటి పేరు. శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ అనేది ఒక పెద్ద సాడ్ స్టోరీ అన్న. మా బాబాయ్ ఉన్నాడు, మాకు ఒక బాబాయ్, మా కుటుంబంలో చాలా పెద్ద కుటుంబం, సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఉంటాము. మా బాబాయ్ ఆర్థిక పరిస్థితుల వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు. జస్ట్ డబ్బు లేనంత డబ్బు లేను, నేను పెళ్లి చేయని పరిస్థితుల, కూతురు పెళ్లి చేయని పరిస్థితుల ఆత్మహత్య ఊరేసుకుని చనిపోయిండు అన్న. చనిపోతే మా బా మా సీనా మా మా పెద్ద మా ఇంటికి పెద్ద శ్రీనివాసు అన్న పిలిచి, అరే మనం ఇంత పెద్ద కుటుంబంని మనం దూరం దూరం పోతే ఎట్లారా, మనం అందరం కలిస్తే బాగుంటుందని ఒక ఐడియా చెప్పినాడు.
నమస్తే.
అందరికీ తెలుసు, మా బాబాయిలు చిన్నమ్మలు అందరు ఉన్నారు. అరే అందరం కలవాలి, మనము ఏదో చేయాలని చెప్పి జస్ట్ అందరం ఒక ఐదు వేలు ఉంటే ఒక పదిహేను మంది ఉంటే మేము సొసైటీగా ఏర్పాటు చేసుకొని.